జీవముగల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్లే నన్ను తినువాడును నా మూలముగా జీవించును యోహాన్ సువార్త ఆరవ అధ్యాయం యాభై ఏడవ వచనం దేవుని కుమారునితో మనకున్న ఐక్యతను బట్టి మనం జీవిస్తున్నాం దేవునికి మనిషికి మధ్యవర్తిగా ఉన్న ప్రభువైన యేసు తనను పంపిన స్వయంభవుడైన తండ్రి మూలంగా ఎలా జీవిస్తున్నాడో ఆ విధంగానే మనం కూడా మనలను ఆత్మలో బ్రతికించిన మూలంగా జీవిస్తున్నాం మన జీవానికీ జీవితానికీ మూలమైన ప్రభువే మనకు ఆధారం ఆహారమై ఉన్నాడు ఆహారంతో పోషించబడటం మీదనే ఈ జీవితం ఆధారపడి ఉంటుంది ఆ విధంగానే మన ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టుకుని దాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మనకు ఆత్మీయ ఆహారం కావాలి ఆ ఆత్మీయ ఆహారం యేసుక్రీస్తే ఆయన జీవితం ఆయన మరణం ఆయన హోదా ఆయన కార్యాలు ఆయన వాక్యం మొదలైనవి మాత్రమే మన ఆత్మీయ ఆహారమని కాదు కాని వాటన్నిటితో కలిసి ఏసుక్రీస్తే మన ఆత్మీయ ఆహారంగా ఉన్నాడు ఏసుతోనే మనం పోషించబడుతున్నాం సాధారణంగా మనం బల్ల దగ్గరికి వెళ్లినప్పుడే జీవాహారమైన ఆయనను తిని సంతృప్తి చెందుతున్నామని భావిస్తున్నాం కొంతవరకు అది నిజమైన అసలు లోతుగా ఆలోచిస్తే జీవాహారల ప్రతిక్షణం మనం ఆయనను అనుభవిస్తూ సంతృప్తి చెందుతున్నాం ఎలా అంటే ఆయన కూర్చిన తలంపులతో మన హృదయం నింపబడినప్పుడెల్లా సరియైన విశ్వాసంతో ఆయనలో నమ్మక ఉంచినప్పుడెల్లా ప్రేమతో ఆయనను మనలోకి తీసుకున్నప్పుడెల్లా మన అంతరంగ జీవితపు శక్తి ద్వారా ఆయనను మనలో ఇముడ్చుకున్నప్పుడెల్లా ఆయనను మనం ఆత్మీయాహారంగా తీసుకుంటున్నట్టే యేసునే జీవాహారంగా తీసుకుంటూ జీవించడం అంటే ఏమిటో మనకు తెలిసినా అది మాటల్లో వ్యక్తపరచలేనిది సాహిత్యపరచలేనిది దాన్ని మనం ఇంకా ఎక్కువగా సాధన చేయటమే మనకు అతి జ్ఞానవంతమైన పని ఏసే మన ఆహార పానీయాలుగా ఉన్నాడు ఆయనను మనం అధికంగా అనుభవించాలని పరిశుద్ధాత్మ ద్వారా బలవంతం చేయబడుతున్నాం ఎందుకంటే అలా చేయడం మనకు అంతులేనంతగా శాశ్వత పాటు ఆత్మీయ లాభాన్ని చేకూరుస్తుంది ప్రభువా నా నూతన జీవితాన్ని పోషించటానికి ఎంతో అవసరమైన ఆత్మీయాహారంగా నువ్వు నాకు ఉన్నందుకు కృతజ్ఞతలు నిన్ను నా ఆత్మీయాహారంగా కలిగి ఉండటం నాకు గొప్ప సంతోషం ఈ సమయంలో నేను నిన్ను ఆహారంగా తీసుకుంటాను